హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయినా మేకపోతులైనా ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్ నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అని పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చేస్తే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు సారీ నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మనకి టోటల్ నలభై ఏడు గొర్రెలు పన్నెండు పిల్లలు అనేది మన కాళ్ళ కింద వస్తాయి. మిగతాయి సూడుతో ఉన్నాయని చెప్పున్నాడు మన బ్రదరు. ఈ మొత్తం వచ్చేసి మనకి మూడో ఈత లోపల ఉన్నాయి బ్రదర్. ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత లోపలైతే ఉన్నాయని చెప్పున్నారు. ఇవి సూడుతో ఉండే గొర్రెలు కూడా మనకి జనవరి టైం కల్లా ఈనే అవకాశం అయితే ఉన్నాయని చెప్పున్నాడు. మొత్తం టోటల్ వచ్చేసి నలభై ఏడు గొర్రెలు పన్నెండు పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. ఇవి జత ప్రైజ్ బ్రదరు మనకి ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్పున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాలు చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి బ్రదర్. నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా మీకు చెప్తుంటాను, మన ఛానల్లో ఎవరైనా సరే జీవాలు వీడియో అనేది చూసినప్పుడు గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేలైనా, మేకపోతులైనా ఏవైనా సరే మన ఛానల్లో వీడియో చూసేవాళ్ళు కింద టైటిల్లో ఖచ్చితంగా అన్న వాళ్ళ నెంబర్ పెడతాను, అన్న వాళ్ళ నెంబర్కి కాల్ చేయండి. ఆ విలేజ్కి వెళ్ళి జీవాల దగ్గరికి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మనకి ఫోన్లో చూడడానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. ఈ ఫోన్లో చూసి అడ్వాన్స్ లేడు అట్లా అడ్వాన్స్లు వేసుకోవడం అట్లాంటి అయితే చేయొద్దు బ్రదర్. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఎవరైనా సరే జీవాలు మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకునే వాళ్ళు వీలున్నంత వరకు ఇలా గొర్రెలైనా పిల్లలైతే పిల్లలు అనేది ఇలా సపరేట్గా వీడియో అనేది తీయండి. గొర్రెలు అనేది ఒక నిమిషం అనేది సపరేట్గా అనేది వీడియో తీసి నాకు పంపించారంటే మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు మీకు కాల్ చేసేదానికి అవకాశం ఉంటుంది బ్రదర్. ఎందుకంటే నీట్గా కనిపిస్తే జీవాలు అవతల వాళ్ళు మీకు ఫోన్ చేసి రావడానికి అవకాశం ఉంటుంది. చాలామందికి ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, అన్న వీలున్నంత వరకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు షెడ్లో ఉన్నప్పుడు వీడియో తీసి పెట్టండి అని చెప్తున్నా. అయినా కూడా మన అన్న వాళ్ళు పొలాల్లో మేసేటప్పుడు, పొలాల్లో తిరిగేటప్పుడు, దూరంగా ఉన్నప్పుడు వీడియో తీస్తారు. అవి అవతల వాళ్ళు చూడడానికి అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అవతల వాళ్ళకి అర్థం కాదు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను, ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా, అయినా కూడా అదే రిపీట్ చేస్తున్నారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే ఎవరైనా సరే మన ఛానల్లో జీవాలు చూసి కొనాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ విలేజ్కి వెళ్ళండి, జీవాలు చూసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. నేను ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, కింద టైటిల్ అన్న నెంబర్ కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఇది అడ్రస్ నెల్లూరు జిల్లా ఓబులాయిపల్లి విలేజ్లో అయితే ఉన్నాయి బ్రదర్. ఓకే బ్రదర్, వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి.